Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులకు నమస్కారాలు. నా పేరు లలిత కామేశ్వరి. నేను ఉద్యాన పరిశోధనా స్థానం కొవ్వూరులో ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం చామంతి పూల సాగులో మెళకువల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా చామంతిని గురించి చెప్పేదానికంటే మన రాష్ట్రంలో చాలా మటుకు మనకి బంతి కానీ, చామంతి, గులాబీ, అదేవిధంగా లిల్లీ పూలు ఇవన్నీ కూడా మనకి ఆరుబయట పూల దండలకి, అదేవిధంగా గుడిళ్ళు, ఫంక్షన్స్, సెలబ్రేషన్స్ వీటిలన్నిటికీ కూడా ఈ విధమైనటువంటి పువ్వులన్నిటిని కూడా ఎక్కువగా రైతులు వేస్తూ ఉంటారు. ఇందులో చాలా ముఖ్యమైనది మనకి చామంతి. వరలక్ష్మి వ్రతం, అదేవిధంగా వినాయక చవితి, ఇలాగ పండగలన్నీ మొదలయ్యే టైంకి మనకు గుర్తొచ్చే పూల పంట ఏదన్నా ఉంది అంటే అది మనకి చామంతి. అందువల్ల చాలామంది రైతులు ఏంటంటే ఈ చామంతిని వేసుకోవడానికి ఎక్కువగా మక్కువ చూపిస్తూ ఉంటారు. ఇందులో మనకి చాలా రకాలు కూడా ఉన్నాయి. ఎక్కువగా పసుపు రంగు చామంతి రకాలను ఎక్కువగా రైతులు వేసుకుంటూ ఉంటారు. అదే కాకుండా ఈ మధ్య కాలంలో దాన్ని డెకరేషన్ కింద కూడా వాడుతూ ఉండడం వల్ల పింక్ కానీ, వైట్ కానీ, అదేవిధంగా బ్రిక్ రెడ్ అంటారు, అంటే ఎరుపు రంగులో ఉండేటువంటి చామంతి రకాలను కూడా చాలా మటుకు సాగు చేస్తూ ఉన్నారు. ఎక్కువగా మనకి అనంతపురం జిల్లాలో కూడా ఈ చామంతి సాగును ఎక్కువగా చేపడుతూ ఉన్నారు. సో ఇందులో ఏంటంటే మనం ఈ చామంతి సాగులో కొంతవరకు మెళకువలను పాటించుకున్నట్లయితే కనుక చాలా మంచి దిగుబడి వచ్చి రైతులకు మంచి ఆదాయం చేకూర్చే పంటగా మనం ఇది చెప్పుకోవచ్చు. ఇంకా చామంతి విషయానికి వచ్చేసరికి రైతులు ఎప్పుడు పంట అంటే పువ్వులు ఎప్పుడు రావాలి అనే దాని మీద చాలా ఆధారపడి ఉంది. ఎక్కువగా ఏంటంటే ఆగస్టు నుంచి మొదలుకొని పువ్వులు రావాలి అంటే పండగలకి అది కోయిన్సైడ్ అవ్వాలి అని అనుకుంటే కనుక దానికంటే మూడు మూడున్నర నెలల నుంచి కూడా ముందుగా మనం ఈ చామంతి పంటని మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. అందువల్ల దీనికి చామంతిలో మొట్టమొదటిగా చెప్పుకోవాల్సింది ఏంటంటే నర్సరీ, అంటే ఈ నారుమడిని ఏ విధంగా పెంచుకోవచ్చు. కొంతమంది రైతులు ఏంటంటే ఈ చామంతిలో పిలకలు కూడా వస్తూ ఉంటాయి. సో ఈ పిలకల ద్వారా కూడా మనం వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ కొమ్మ అంట్లు అని అంటారు, కటింగ్స్ తోటి వేర్లను తొడిగిన తర్వాత వేసుకుంటూ ఉంటారు. కానీ ముందుగా ఈ రైతులు వేసుకునే చామంతి పంట గురించి తెలుసుకునే ముందర అది ఎలాంటి నేలలకు, ఎలాంటి వాతావరణ పరిస్థితులకు అనుకూలంగా ఉంటుందో ముందుగా మనం తెలుసుకోవాలి. ఈ చామంతి పంట ఏంటంటే నీరు ఏమాత్రం కొద్దిగా నిలబడినా కానీ తొందరగా అది కుళ్ళిపోయి తెగుళ్ళకు బారిన పడి దిగుబడి అన్నది చాలా తగ్గిపోతుంది. అందువల్ల ఏంటంటే మనకి ఎర్ర గరప నేలలు బాగా సారవంతమైనవి, అంటే అందులో సారం ఎక్కువగా కలిగినటువంటి నేలలు చాలా అనుకూలంగా ఉండాలి. దీనికి ముఖ్యంగా ఏంటంటే మురుగునీరు పారుదల అన్నది చాలా చాలా అవసరం. అంటే ఎటువంటి పరిస్థితుల్లో కూడా నీరు అన్నది నిలబడకుండా చూసుకోవాలి. అదేవిధంగా మనకి పీహెచ్ అంటాం కదా, అది కూడా ఇంచుమించుగా న్యూట్రల్లో ఉంటే కనుక చాలా మంచిది. ముఖ్యంగా చెప్పాలనుకుంటే ఈ చామంతి అన్నది షార్ట్ డే ప్లాంట్ అంటాం. అంటే ఏంటంటే దానికి పగటిపూట కాలం అన్నది కొంచెం తక్కువగా ఉంటే, ముఖ్యంగా అది పువ్వులు పూచే సమయంలో పగటిపూట కాలం అన్నది తక్కువగా ఉండాలి. అంటే అది మనకి శీతాకాలంలో వస్తుంది. అందువల్లే చాలా మటుకు ఏంటంటే దిగుబడి అన్నది శీతాకాలంలో ఎక్కువగా వస్తూ ఉంటుంది అన్నమాట. ముఖ్యంగా దీనికి ఏంటంటే రాత్రిపూట ఉష్ణోగ్రతలు పన్నెండు పదహారు డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు ఉండొచ్చు. అదేవిధంగా పగటిపూట ఇరవై ఐదు నుంచి ముప్పై డిగ్రీల వరకు ఉంటే కనుక దానికి చాలా అనుకూలంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా దీంట్లో వెరైటీల పసుపు, గులాబీ రంగులో కానీ, రెడ్ కలర్లో కానీ, వైట్ రంగులో కానీ ఇలా చాలా మటుకు రకాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మనం ఏంటంటే రేఖ రకాలు, అదేవిధంగా ముద్ద రకాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ మన రాష్ట్రానికి మనం ఎక్కువగా దాన్ని పండగలకి, అదేవిధంగా గుళ్ళ దగ్గర ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం కాబట్టి, ఎక్కువగా ఈ డెకరేషన్కి వాడుతున్నాం కాబట్టి మనం ముద్ద రకాలనే ఎక్కువగా మనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం రైతులు ఏంటంటే అది కటింగ్స్ ద్వారానే వస్తున్నాయి కాబట్టి చాలా మటుకు మనకి ప్రైవేట్ నర్సరీ వాళ్ళు ఇది అంట్లను తయారు చేసి కూడా ఇస్తూ ఉంటుంటారు. నారుమడి విషయానికి వచ్చేసరికి ఏంటంటే దీనికి ఇందాక చెప్పినట్టుగా పిలకల ద్వారా ఒకటి, అదేవిధంగా కటింగ్స్ ద్వారా ఒకటి చేసుకోవచ్చు. పిలకల ద్వారా అయితే ఏంటంటే తల్లి మొక్కలకి ఏమాత్రమైనా కానీ జబ్బులు ఉంటే కనుక అది మనం పిలకల ద్వారా, సక్కర్లు అంటాం దాన్ని, పిలకల ద్వారా మనం మొక్కలను వేసుకునేటట్లయితే కనుక తల్లి మొక్కకు ఉన్నటువంటి జబ్బులు అవి కూడా కొంతవరకు ఈ చిన్న మొక్కలకు కూడా, అంటు మొక్కలకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల మనం అంటు మొక్కల ద్వారా మనం వేసుకోవాలి అని అనుకునే రైతులు చాలా జాగ్రత్తగా, చాలా ఆరోగ్యవంతమైన తల్లి మొక్కల నుంచి మాత్రమే మనం ఈ సక్కర్లని అంటే పిలకల్ని సేకరించుకోవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు చాలా మటుకు ఏంటంటే కొమ్మ అంట్ల ద్వారా, అంటే చిన్న చిన్న కొమ్మ అంట్ల ద్వారా కూడా ఈ ప్రవర్ధనం అనేది చేస్తూ ఉంటారు. ఇంచుమించుగా మొక్కలు శాఖీయ దశలో ఉన్నప్పుడే చివర ఉన్నటువంటి నాలుగు నుంచి ఆరు సెంటీమీటర్ల కొమ్మలను మనం తీసుకుని దానికి ముదురు ఆకులను అన్నిటిని మనం తీసేసి లేత చిటారుగా ఉన్నటువంటి చిన్న ఆకులు ఒక రెండు మూడు మాత్రమే ఉంచి వాటిని కటింగ్ కింద మనం నర్సరీ నారు మడిలో పెంచుకుంటే కనుక మనకి ఇంచుమించుగా పెట్టినట్లయితే కనుక వారం రోజుల్లోనే దానికి వేరు తొడగడం అన్నది ప్రారంభిస్తుంది. కానీ ఏంటంటే కొంచెం మొక్క బలంగా పెరిగే వరకు, అంటే ఒక నెల నాలుగు నుంచి ఆరు వారాల వరకు మొక్కను నర్సరీ బెడ్లో అంటే నారుమడిలో మనం పెంచుకుని ఆ తర్వాత మనం ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే కనుక రైతులకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఉండే మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఈ కటింగ్స్ ద్వారా ఈ చిటారు కొమ్మలను మనం తీస్తూ ఉంటాం కాబట్టి ఎటువంటి వైరస్లు కానీ తల్లి మొక్కలో ఉన్నటువంటి ఎటువంటి జబ్బులు కానీ వీటికి రావు. అందువల్ల ఏంటంటే మొక్క కూడా చాలా బలంగా పెరిగి ప్రధాన పొలంలో తొందరగా నాటుకోవడానికి కూడా కొంచెం అవకాశం ఉంటుంది. అంటే రైతులు వాళ్ళకు వాళ్ళు వాళ్ళ పొలంలోనే బాగున్న తల్లి మొక్కల నుంచి ఈ విధంగా కటింగులతో వాళ్ళకు వాళ్ళే తయారు చేసుకోవచ్చు. లేదనుకుంటే కనుక వాళ్ళు నర్సరీ నుంచి అయినా సరే, ప్రైవేట్ నర్సరీలో చాలా మటుకు ఇప్పుడు నారుమడిలో అమ్ముతూ ఉన్నారు, వాటి నుంచి అయినా సరే తీసుకుని రైతులు వేసుకోవచ్చు. అంటే ఎప్పుడు వేసుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక నేను ముందుగానే చెప్పాను, మనకి పండగలు ఆగస్టు నుంచి మొదలవుతాయి కాబట్టి దానికంటే మూడు నెలల ముందుగానే మనం ఈ మొక్కలను మనం వేసుకున్నట్లయితే కనుక తొందరగా పువ్వులను మనం సేకరించుకోవచ్చు. లేదా వర్షాకాలం ప్రారంభంలో జూన్ రెండో వారం నుంచి కానీ జూలైలో కానీ మనం వేసుకున్నట్లయితే కనుక ఈ సెప్టెంబర్ నుంచి పువ్వులు వచ్చే అవకాశం ఉంటుంది. కానీ చాలామంది రైతులు ఏంటంటే మంచి ఆదాయం రావాలి, మంచి రేటు రావాలి అని అనుకున్నట్లయితే కనుక ఎప్పుడు కూడా ఈ పూల సాగులో పండగలకి మనం కోయిన్సైడ్ అయ్యేటట్టు మనం ప్లాంటింగ్ చేసుకున్నట్లయితే కనుక పువ్వులు వచ్చే కాలాన్ని కోయిన్సైడ్ చేసుకున్నట్లయితే కనుక మంచి ఆదాయం వచ్చి వాళ్ళకి రైతులకు కూడా కొంచెం డబ్బు అన్నది వస్తూ ఉంటుంది. ఒకసారి పువ్వులు వచ్చిన తర్వాత అది సుమారుగా రెండు నెలల వరకు కూడా మనం పువ్వులను తీసుకుంటూ ఉండొచ్చు. దూరం ఎంత దూరంలో మనం నాటుకోవాలి అని అన్నది రకాలను బట్టి కూడా ఉంటుంది. ఇంచుమించుగా ఏంటంటే అడుగు దూరంలో మొక్కకి అటు మొక్కకి ఇటు కూడా వరుసల మధ్యన అడుగు దూరం, అదేవిధంగా మొక్కల మధ్యన కూడా అడుగు దూరంలో మనం నాటుకుంటే కనుక కరెక్ట్గా దానికి సరిపడా దూరం అన్నది ఉంటుంది. ఇంచుమించుగా ఈ విధంగా నాటినట్లయితే ఎకరాకి నలభై నాలుగు వేల మొక్కలు ఒక ఎకరా వరకు కూడా పడుతుంది. కానీ చాలామంది ఇప్పుడు రైతులు ఏంటంటే కొంచెం దగ్గరగా కూడా వేస్తూ ఉన్నారు. దానికి ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు అంటే ఒక ఐదు సెంటీమీటర్లు తగ్గించి కూడా కొంతమంది రైతులు వేస్తూ ఉన్నారు. దానికి మాత్రం ఇంచుమించుగా ఒక అరవై వేల మొక్కలు ఒక ఎకరాకి మనకి సరిపోతూ ఉంటుంది. ఎరువుల విషయానికి వచ్చేసరికి అయితే మనకి శాఖీయ పెరుగుదల అన్నది మొట్ట మొదట రెండు మూడు నెలల్లో శాఖీయ పెరుగుదల అన్నది ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో కొంచెం నత్రజని ఎరువులను మనం ఎక్కువగా వేసుకుంటూ ఉంటాము. అదేవిధంగా భాస్వరస్ అన్నది మన ఆఖరి దుక్కులోనే వేసుకోవాలి. అదేవిధంగా మనకి ఈ పువ్వులు వచ్చే సమయంలో మాత్రం ఈ పొటాషియంకి సంబంధించిన మ్యూరేట్ ఆఫ్ పొటాషియం ఎరువులను మనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ మధ్య కాలంలో కొంతవరకు ఇందులో కూడా మనకి సూక్ష్మధాతు లోపాలు అన్నవి వస్తూ ఉన్నాయి. దానివల్ల ఏంటంటే ఈ సూక్ష్మధాతు లోపాలు కరెక్ట్ చేసుకోవడానికి మనకి ఐరన్ కానీ జింక్ కానీ ఇవన్నీ కలిసిన మిక్సర్ కూడా మనకి మార్కెట్లో దొరుకుతూ ఉంది. దాన్ని కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు. ఒకవేళ పొటాషియం కనుక తక్కువ మోతాదులో వేసి కొంచెం ఉన్నట్లయితే కనుక పువ్వుల సమయంలో ఈ పొటాష్ ఎరువు అన్నది చాలా అవసరం అని ఇందాక చెప్పాను. దానివల్ల ఏంటంటే పువ్వు యొక్క సైజు బాగా తగ్గిపోతుంది. అదేవిధంగా ఏంటంటే కొంచెం పువ్వులు లేట్గా కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పువ్వులు కోసుకున్న తర్వాత కూడా దాని షెల్ఫ్ లైఫ్ అన్నది అంటే ఏంటంటే తర్వాత కూడా అది తొందరగా వడిలిపోయే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే పూత సమయంలో మాత్రం పొటాష్ ఎరువులు అన్నది చాలా చాలా అవసరం. నీటి యాజమాన్యం విషయానికి వచ్చేసరికి నీటి యాజమాన్యంలో ఏంటంటే కాలాన్ని బట్టి అది ఉంటుంది. అదేవిధంగా మనం వేసుకునే నేలను బట్టి కూడా మారుతూ ఉంటుంది. మనం కొంచెం బంక నేలల కింద అలా వేసుకున్నట్లయితే కనుక మనకి నాలుగు నుంచి ఆరు రోజుల వ్యవధిలో కూడా మనం పెట్టుకోవచ్చు. కానీ ఎర్ర గరప నేలలకి కొంచెం ఇంటర్వెల్స్లో తొందరగా కొంచెం నాలుగు నుంచి ఐదు రోజులకే మనం వాటర్ అన్నది పెట్టాల్సిన అవసరం ఉంటుంది. చాలామంది రైతులు ఏంటంటే డ్రిప్ పద్ధతి ద్వారా కూడా ఈ చామంతిని వేసుకుంటున్నారు. డ్రిప్ పద్ధతి ద్వారా వేసుకున్నట్లయితే కనుక చాలా చాలా మంచిది. ఎందుకంటే ఏమాత్రం నీటి నిలువ ఉన్నా ఇందాక చెప్పినట్లుగా నేను దానికి ఆకుమచ్చ తెగులు కానీ, కుళ్ళిపోవడం కానీ, వేరు కుళ్ళిపోవడం కానీ ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి చామంతిలో. అందువల్ల డ్రిప్ పద్ధతిలో పెట్టుకున్నట్లయితే కనుక ఇంకా చాలా చాలా మంచిది. ఈ రైతులు చాలా మటుకు ఏంటంటే మనం రికమెండ్ చేసిన ఎరువులనే కాకుండా కొంతవరకు బయో ఫెర్టిలైజర్స్ అంటాం కదా, దాన్ని పిఎస్పి కానీ, అదేవిధంగా వ్యామ్ కానీ ఇవి కూడా ఒక ఇరవై ఐదు శాతం కనుక రైతులు వేసుకున్నట్లయితే కనుక చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇంకా మనకి నలభై కేజీల నత్రజని, అదేవిధంగా అరవై కేజీల భాస్వరం, పొటాషియము ఇంకొక నలభై కేజీలు, ఈ మూడు కూడా ఒక ఎకరానికి అంటే నత్రజని నలభై కేజీల వరకు ఇచ్చే ఎరువులు, అదేవిధంగా భాస్వరం అరవై కేజీల వరకు ఇచ్చే ఎరువులు, పొటాష్ అన్నది కూడా నలభై కేజీలు ఒక ఎకరాకి మనకి అవసరం అవుతుంది. ఇది వేసుకునే పద్ధతి ఎట్లా అంటే మనం మొట్టమొదటగా ఆఖరి దిక్కులోనే మనం నేల యొక్క సారాన్ని పెంచుకోవటానికి మనం ముందుగానే పశువుల ఎరువు అన్నది ఆఖరి దిక్కులోనే వేసుకుంటాం. అదేవిధంగా భాస్వరం కూడా మనం మొక్కల్ని నాటుకునేటప్పుడే వేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ నత్రజనిని మాత్రం దఫాదఫాలుగా వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మొట్టమొదటిది ఏ దఫా ఏంటంటే మనం మొక్కల్ని నాటేటప్పుడు నత్రజని ఎరువును మనం వేసుకోవాల్సి వస్తుంది ఒక దఫా. రెండోసారి ఏంటంటే మనం పించింగ్ అంటే పైన తలలను తుంచడం అన్నది చామంతిలో ఎక్కువగా చేయాలి. ఎందుకంటే దానివల్ల ఎక్కువ శాఖలు అన్నది ఎక్కువగా వ్యాపించి ప్రతి శాఖకి కూడా మనకి ఈ పువ్వులు వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఈ పించింగ్ అన్నది తప్పనిసరిగా మనం పాటిస్తూ ఉండాలి. సో అందువల్ల ఇంకొక రెండవ దఫా నత్రజని ఏంటంటే పించింగ్ చేసేటప్పుడు ఒకసారి, ఆ తర్వాత మూడవ దఫా ఏంటంటే ఒక నెల తర్వాత పించింగ్ చేసిన ఇంకొక నెల తర్వాత నత్రజని వేసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మనకి ఈ పొటాష్ ఎరువులు అన్నవి మనం అంటే పువ్వులు పువ్వు మొగ్గలు ప్రారంభం దశలో ఇంకా పొటాష్ ఎరువులను మనం వేసుకోవడం చాలా మంచిది. పించింగ్ అన్నది ఇందాక నేను చెప్పాను కదా, పించింగ్ అంటే ఏంటంటే మనం పైన తలలు తుంచడం. మనం తలలో తుంచనట్లయితే కనుక మొక్క మనం వేసుకున్న తర్వాత నిటారుగా పెరుగుతుంది కానీ పక్క కొమ్మల్ని రావన్నమాట. అందువల్ల ఏంటంటే మనకి ఎక్కువ పక్క కొమ్మల్ని మనం ప్రోత్సహించడం కోసం పించింగ్ అనే పద్ధతిని మనం చేస్తూ ఉంటాం. దాన్నే తలను తుంచడం అంటారు. ఇంచుమించుగా మొక్క ఏంటంటే పదిహేను నుంచి ఇరవై సెంటీమీటర్ల పొడవు ఉన్న సమయంలో ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులు పడుతుంది. ఇరవై ఐదు రోజులకి ఇంచుమించుగా పదిహేను నుంచి ఇరవై రోజులు ఇరవై సెంటీమీటర్ల వరకు ఎదుగుతుంది. ఆ సమయంలో మనం పించింగ్ అన్నది మనం చేస్తూ ఉంటాము. చేసిన తర్వాత అది ఎప్పుడైతే మనం తలలు తుంచామో దాని చుట్టూరు కొమ్మలు ఏర్పాటు అవుతుంటాయి. తర్వాత ఇంకా ఎక్కువ కొమ్మలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా రెండోసారి కూడా పించింగ్ చేసుకోవచ్చు. అలాగా రెండు మూడు సార్లు చేసుకున్నట్లయితే కనుక ఎక్కువ శాఖలు ఏర్పడి ఎక్కువ పూ మొగ్గలు రావడానికి చాలా అవకాశం ఉంటుంది. మనం కొన్ని చోట్ల ఏంటంటే మనం వేసే రకాలను బట్టి డిస్బడ్డింగ్ అంటాం. అంటే బడ్లని అంటే ఈ పువ్వు మొగ్గలను కూడా కొంతవరకు తుంచడం. పువ్వు మొగ్గల్ని ఎప్పుడు తుంచుతారంటే మనకి పెద్ద పువ్వులు కావాలి, మనం దాన్ని డెకరేషన్ పర్పస్లో మనం వాడుకోవాలి అన్న టైంలోని అదే రకం కూడా కొన్ని రకాలు కేవలం మనం ఈ డెకరేషన్ పర్పస్కే చాలా పెద్ద పువ్వులు ఉంటాయి. అలాంటి పువ్వుల్లో ఏంటంటే పక్క పక్కన చిన్న చిన్న పువ్వు మొగ్గలు కూడా ఏర్పాటు అవుతూ ఉంటాయి. ఆ మొగ్గలు మనం తుంచేసి సెంటర్లో ఉండే పెద్ద మొగ్గను మాత్రమే మనం ఉంచుతూ ఉంటాం. కానీ ఇది మామూలుగా సాధారణంగా ఏంటంటే అది స్పెసిఫిక్ పర్పస్ డెకరేషన్ కోసం వాడే రైతులు మాత్రమే ఈ పద్ధతిని మనం చేసుకోవాలి. మామూలుగా సాధారణంగా ఈ మనకి దండలకి లూజ్ ఫ్లవర్స్ కోసం వాడే రైతులు ఈ మొగ్గలను తుంచడం అనేది చేయనవసరం లేదు. ఇంకా తర్వాత మనకి మొక్కలు ఎదుగుతున్న టైంలో ఏంటంటే దానికి కొంచెం మట్టిని ఎగదోసుకొని దానికి కొంచెం సపోర్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా ఏంటంటే పువ్వు మొక్కలు ఎక్కువగా ఏర్పడిన తర్వాత కొంతవరకు మొక్కలు పక్కకు పడిపోవడం కూడా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే ఎప్పటికప్పుడు దాన్ని మనం వెదురు కర్రతో సపోర్ట్ ఇచ్చుకోవడం, అదేవిధంగా ఇందాక చెప్పినట్టు ఎర్తింగ్ అప్ అనమాట. అంటే మొక్క మొదలు కొంచెం మట్టిని బాగా ఎగదోసి అరవై రోజులు, నలభై ఐదు నుంచి అరవై రోజులు ప్లాంటింగ్ తర్వాత ఎక్కువ కొమ్మలు ఏర్పడుతున్న టైంలో దానికి కొంతవరకు మనం సపోర్ట్ ఇచ్చుకున్నట్లయితే కనుక దానికి బలం పెరిగి ఎక్కువ శాఖలు అదేవిధంగా పూ మొగ్గలు ఏర్పాటు అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకా తర్వాత ఏంటంటే కలుపు. కలుపు అన్నది రైతులు మొట్టమొదటి నలభై ఐదు రోజుల వరకే కొంచెం కలుపు అన్నది ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఒకసారి మొక్క బాగా స్ప్రెడ్ అయిన తర్వాత, అంటే పక్క కొమ్మలు అవి బాగా వచ్చిన తర్వాత అది మనుషులు నడవడానికి కూడా వీల్లేనంత గుబురుగా తయారవుతుంది. అప్పుడు ఆ టైంలో మనకి వీడింగ్ అన్నది, అంటే కలుపు తీయడం అన్నది అంతగా అవసరం లేదు. మొదట శాఖీయ పెరుగుదల ఉన్నప్పుడే కొంచెం స్లో గ్రోత్, అంటే నెమ్మదిగా ఎదుగుతుంది కాబట్టి ఆ టైంలోనే మన వీడింగ్ అన్నది, ఈ కలుపు నివారణ అన్నది చేపట్టుకోవాల్సి వస్తుంటుంది. దానికోసం రైతులు చాలా మటుకు అంటే పెండిమిథాలిన్ అన్నది పిచికారీ చేసుకోవచ్చు. కొంతమంది రైతులు ఏంటంటే ఈ ప్లాస్టిక్ షీట్లు మల్చింగ్ అన్నది కూడా పెట్టుకుంటున్నారు. అది కూడా పెట్టుకున్నట్లయితే కనుక చాలా మంచిది. కానీ ఏంటంటే ఇందులో మల్చింగ్ వాడేటప్పుడు ఒకటి ఏంటంటే చామంతిలో మనకి పిలకలు అన్నది ఎక్కువగా వస్తుంటాయి. మనం పిలకలు ఎక్కువగా కావాలి అని అనుకున్నప్పుడు మొక్క మొదల దగ్గర కొంతవరకు మల్చింగ్ షీట్ని మనం అవాయిడ్ చేస్తే చాలా మంచిది. వరుసల మధ్యన, మొక్కల వరుసల మధ్యన మాత్రం ఈ మల్చింగ్ షీట్లు అన్నది వేసుకుంటే కనుక చాలా మటుకు మన వీడింగ్ దాంట్లో కాస్ట్ను కూడా తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ మొక్క మొదల దగ్గర మాత్రం కొంతవరకు మల్చింగ్ షీట్ తగ్గించుకుంటే ఈ పక్క కొమ్మలు అన్నది ఎక్కువగా వ్యాప్తి వస్తూ ఉంటాయి. ఇంకా తర్వాత చామంతిలో ఏంటంటే మనకి ఎక్కువగా రసం పీల్చే పురుగులు, పేనుబంక కానీ, త్రిప్స్ కానీ, ఎర్రనల్లి కానీ ఇట్లాంటివన్నీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. అదేవిధంగా నేను ఇందాక చెప్పినట్లు ఏంటంటే నీటి పారుదల సదుపాయం ఎక్కువగా లేకపోయినట్లయితే, మురుగునీరు నిలవ ఉండే పరిస్థితిలో ఉన్నట్లయితే కనుక దానికి ఆకుమచ్చ తెగులు, లేదంటే కనుక వేరు కుళ్ళు తెగులు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయి. దానికోసం మనకి మ్యాంకో జబ్బు రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కానీ, లేదంటే కార్బన్ డీజం కానీ ఇట్లాంటివన్నీ పిచికారీ చేసుకున్నట్లయితే కనుక చాలా మటుకు కంట్రోల్ అవుతాయి. రైతులు ఎప్పటికప్పుడు గమనించుకున్న వెంటనే ఈ పురుగులు కానీ తెగుళ్ళు కానీ పిచికారీలు చేసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటే చాలా మటుకు అంత సమస్య అన్నది ఈ చామంతిలో ఉండదు. ఇందాక చెప్పినట్టు ఏంటంటే పువ్వులు అన్నది మూడు నుంచి మూడున్నర నెలల తర్వాత మనం కోతలని స్టార్ట్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నలభై ఐదు నుంచి అరవై రోజుల వరకు కూడా మనం మొక్కల్ని సంరక్షించుకునే దాన్ని బట్టి నలభై ఐదు నుంచి అరవై రోజుల వరకు కూడా మనకి కోతలు వస్తూ ఉంటాయి. ఇంచుమించుగా ఏంటంటే నాలుగు నుంచి ఆరు టన్నుల వరకు ఒక ఎకరాకి పువ్వులను మనం తీసుకోవచ్చు. ఈ విధంగా చామంతి వేసే రైతు సోదరులందరూ కూడా ఈ చెప్పినటువంటి నీటి యాజమాన్యంలో కానీ, లేదంటే పురుగులు తెగుళ్ళ యాజమాన్యంలో కానీ, అదేవిధంగా కలుపుని సమర్థవంతంగా నివారించుకుంటూ కరెక్ట్ అయినటువంటి రకాలను ఎన్నుకొని, అదేవిధంగా పర్టికులర్గా మనకి ఈ పండుగ టైముల్లో వచ్చేటట్టు మనం వేసుకుని ప్రాపర్ ప్లానింగ్తో రైతులు కనుక వేసుకున్నట్లయితే కనుక చామంతిలో చాలా మంచి దిగుబడి పొందొచ్చు. అదేవిధంగా మంచి ఆదాయాన్ని కూడా పొంది ఈ చామంతి సాగులో చాలా లాభం పొందేందుకు అవకాశం ఉంటుంది. ఈ అవకాశం ఇచ్చిన Paadi Pantalu Channel వారికి నా ధన్యవాదాలు.